మీరు సపోజ్ అనుకోండి, మీరు ఎక్కిన లిఫ్ట్ సడన్ గా ఫెయిల్ అయిపోయింది. అది ఇంకా థర్టీన్త్ ఫ్లోర్ నుంచి కిందకి వేగంగా వెళ్ళిపోతుంది. సో ఆ టైంలో మీ ప్రాణాలను ఎలా కాపాడుకుంటారు? నార్మలీ ఈ ఇన్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. నీ కర్మగాలి ఇలా జరిగితే. సో మనకి ఫస్ట్ థింగ్ మైండ్ లో వచ్చేది ఏంటంటే, ఎప్పుడైతే లిఫ్ట్ నేలకి తగలబోతుందో ఆ టైంలో నేను ఎగురితే బతికిపోతా అని అనుకుంటావు. వా వా వా, అసలు లిఫ్ట్ ఎప్పుడు నేల తగులుతుందో ఎవడు చెప్తాడు? అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో అయిపోవాలి. అంటే నువ్వు పర్ఫెక్ట్ టైం, అంటే పర్ఫెక్ట్ టైంలో నువ్వు జంప్ చేయాలి. అది అసాధ్యం. మీరేం సూపర్ మ్యాన్ కాదు. నెక్స్ట్ మన మైండ్లోకి వచ్చేది, నేను స్పైడర్ మ్యాన్ లాగా అటు ఇటు కాలు పెట్టి మధ్యలో ఉండిపోతా అని అనుకుంటావు. లిఫ్ట్ అయితే ఎలాగో నేలకి గుద్దుకుంటుంది కదా, నాకేమవుతుంది అని అనుకోవచ్చు. లిఫ్ట్ ఎంత ఫోర్స్ గా కిందకి గుద్దుకుంటుంది అంటే నువ్వు ఆ టైంలో లిఫ్ట్ లోపల కింద మీదకి రెండు సార్లు బౌన్స్ అయ్యి పైకి పోతావు. అసలు ఏం చేయాలో చెప్తా వినండి. లిఫ్ట్ పడుతున్న సమయంలో మీరు కింద పడుకోండి. ఆ టైంలో చేత్తో కానీ ఏదైనా క్లాత్తో కానీ మీ హెడ్ని సేవ్ చేయడానికి ట్రై చేయండి. సో ఆ టైంలో దాని ఫోర్స్ మీ బాడీ మొత్తంలో ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో దానివల్ల నీకు దెబ్బలు తాకొచ్చు కానీ పైకి పోవు. సో అదంతా నీ తల.